ఈరోజు ఏసీ మార్కెట్కి రావడం, ఇక్కడ హోల్సేలు రీటైలు షాప్స్ అన్నీ కలిపి పెట్టున్నారు. హోల్సేలర్స్కి బయట ఎక్కడన్నా వస్తుంటే నా ఉద్దేశం అది మంచి అవుద్ది మార్కెట్కి. రీటైల్ వరకు ఇక్కడ నడిపించి హోల్సేలర్స్ని బయట మనం గవర్నమెంట్ వస్తే ఏదన్నా మనం ఆ ఏరియా ఇచ్చి వీళ్ళకి హోల్సేలర్స్ అంతా బయట కానీ పెట్టగలిగితే ఇక్కడ చాలా ఫ్రీగా ఉంటుంది మార్కెట్ కూడా. అది వీళ్ళ మార్కెట్ కమిటీ ఏదైనా ఉంటుంది, ఆ కమిటీతో కూర్చొని రేపు మనము గవర్నమెంట్ ఫామ్ చేసేది మనమే, ఫామ్ చేసిన తర్వాత ఆ కమిటీతో కూర్చొని ఇటువంటి ఏదన్నా ఇక్కడ నేను చెప్పే ఒక్కటే కాదు, ఇంకా వేరే సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ రాగానే తీర్చిదిద్ది తప్పకుండా మంచి చేయాలనే, సో that ఇక్కడ ఉండేవాళ్ళు కూడా హోల్సేలర్స్ రీటైలర్స్ వాళ్ళ ఒపీనియన్ తీసుకునే చేస్తాం ఏదైనా కానీ. ఇప్పుడు ఒకటే కోరుకునేది అభివృద్ధి అనేది జీరో. మీ అందరినీ కోరుకునేది ఒకటే, మార్కెట్ కానీ మార్కెట్ వాళ్ళు కానీ అందరూ మీరు వ్యాపారస్తులు, వ్యాపారం సరిగా జరగాల అంటే అభివృద్ధి ఉండాలి. దానికి మిమ్మల్ని కోరుకునేది మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మీ అందరిది ఉంది. మీకు కోరుకునేది ఒకటే, నారాయణ గారిని సైకిల్ గుర్తేసి సిటీ ఎమ్మెల్యేగా గెలిపించాలా, అట్నే శ్రీధర్ గారిని రూరల్ ఎమ్మెల్యేగా గెలిపించాలా, అట్నే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించమని కోరుతున్నాను. ఈ ఇందులో మీకు తెలుసు మనము కూటమిలో ఉన్నాము, ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది సెంటర్లో, ఫండ్స్ కూడా ఈసారి ఇబ్బంది ఉండదు, ఆర్థిక పరిస్థితులు కూడా మనకి మెరుగవుతాయి. సో ఏ ఎలాంటి డెవలప్మెంట్కి కానీ అభివృద్ధికి కానీ ఇబ్బంది లేకుండా ముందుకు పోగలరు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ.
భద్ర వెనక్కి రా, అన్న ఒక పాయింట్ వెనక్కి రా, నా చేతులు వస్తున్నాయి అన్న, ఇద్దరు వైడ్ వస్తున్నా.